పవన్ కళ్యాణ్ హీరోగా జ్యోతికృష్ణ, క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం హరిహర వీరమల్లు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏఎం రత్నం ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రానికి సంబంధించిన వాయిదాలు మీద వాయిదాలు నెట్టింట్లో ఎంతటి వైరల్ అయ్యాయో మనందరికీ తెలిసిందే. పలుమార్లు వాయిదా వేసుకుంటూ వచ్చిన చిత్ర యూనిట్ చివరిగా జూలై 24వ తేదీన విడుదల చేసేందుకు రెడీ అయ్యారు. ఈ క్రమంలోనే ఈరోజు ఉదయం 11:10 ఈ యొక్క ట్రైలర్ను విడుదల చేసింది. ఇక ఈ యొక్క ప్రాజెక్ట్ను క్రిష్ మొదలుపెట్టగా జ్యోతికృష్ణ మార్పులు చేర్పులు చేసి తన స్టైల్లో చిత్రీకరణను ఫినిష్ చేశారు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక ట్రైలర్ విషయానికి వస్తే, హిందువుగా బతకాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశం మా బాదుషా పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడి కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం, ఇది నేను రాసే చరిత్ర సింహాసనమా మరణ శాసనమా? ఈ భూమి మీద ఉన్నది ఒకటో కోహినూరు వజ్రం, దాన్ని తీసుకురావాలంటే రామబాణం లాంటి వ్యక్తి కావాలి. ఇక ఇప్పటి వరకు మేకల్ని వేటాడే పులిని చూస్తూ ఉంటారు, ఇప్పుడు పులిని వేటాడే బెప్పుల్ని చూస్తారు. నేను రావాలని చాలామంది ఆ దేవుడికి దండం పెడుతున్నారు, కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారు అంటూ వచ్చిన డైలాగ్స్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క డైలాగులు ట్రైలర్కే హైలైట్ అయ్యాయి. అసలు ఈ యొక్క మూవీ ఏ రేంజ్లో ఉంటుందని, ఈ రేంజ్లో తీసి ఉంటారని ఎవరు ఊహించి ఉండరు. ఇక విజువల్స్, యాక్షన్ సీన్స్, బీజిఎం ప్రతి ఒక్కటి ఆకట్టుకుంటూ ఉన్నాయని చెప్పాలి. ఇక మొత్తంగా మాత్రం పవన్ కళ్యాణ్ ప్రతి షాట్లో ఎలివేషన్ ఇచ్చినట్లు కనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్ను గమనిస్తే బాబీ డియోల్ని డి అంటే డి అనేలా నటించారని అర్థమైపోతూ ఉంది. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అయితే ఈ యొక్క ట్రైలర్ను థియేటర్లో కూడా విడుదల చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఆ యొక్క థియేటర్లో విజువల్ సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ యొక్క థియేటర్ ట్రైలర్ వీడియోలను, ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తెగ ట్రెండ్ చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం మిలియన్ల కొద్ది వ్యూస్తో దూసుకెళ్ళిపోతూ ఉంది.